indian Railways రూ. 5 కోసం కక్కుర్తి పడితే రూపాయలు లక్ష బొక్క, రైల్వే సంస్థ షాకింగ్ డెసిషన్. రైల్వే స్టేషన్లతో పాటు రైళ్లలో ఎంఆర్పీకి మించి వస్తువులను విక్రయించకూడదని రైల్వే సంస్థ సీరియస్గా చెప్పినా కొంతమంది తీరు మార్పుకోవడం లేదు. తాజాగా ఓ రైల్లో నిర్ణీత ధరకు మించి వాటర్ బాటిళ్లను అమ్మిన ఘటనపై రైల్వే సంస్థ ఆగ్రహం వ్యక్తం చేసింది. క్యాటరింగ్ కంపెనీకి ఏకంగా రూపాయలు లక్ష ఫైన్ విధించడంతో పాటు ప్రయాణికుల నుంచి అధికంగా వసూలు చేసిన డబ్బులను తిరిగి ఇప్పించింది. 139కి కాల్ చేసిన ఫిర్యాదు చేసిన ప్రయాణికుడు. ఈ నెల 12న 12414 నంబర్ గల పూజా ఎస్ఎఫ్ ఎక్స్ప్రెస్ జమ్ము తావి నుంచి అజ్మీర్ జంక్షన్కు బయల్దేరింది. మార్గం మధ్యలో థర్డ్ ఏసీ బోగీలోకి క్యాటరింగ్ బాయ్ వాటర్ బాటిళ్లను తీసుకొచ్చాడు. వాటర్ బాటిల్ ధర రూపాయలు 15 ఉండగా రూపాయలు 20కి అమ్మడం మొదలుపెట్టాడు. ఓ ప్రయాణికుడు ఎంఆర్పీ కంటే ఎక్కువ ధరకు అమ్మడం ఏంటని అభ్యంతరం వ్యక్తం చేశాడు. అయినా సదరు క్యాటరింగ్ బాయ్ రూపాయలు 20 ఇవ్వాల్సిందేనన్నాడు. అన్ని బోగీల్లో అదే ధరకు వాటర్ బాటిళ్లను అమ్మాడు. సదరు ప్యాసింజర్ ఈ విషయాన్ని సెల్ ఫోన్లో రికార్డు చేయడంతో పాటు రైల్వే మద్దత్ నెంబర్ 139కు కాల్ చేశాడు. రైల్లో ఎంఆర్పీ ధరకు మించి వాటర్ బాటిళ్లను విక్రయిస్తున్నారని కంప్లైంట్ చేశాడు. ఇలా ఫోన్ కట్గానే అలా క్యాటరింగ్ సంస్థకు కాల్ వచ్చింది. వెంటనే ప్రయాణికుల నుంచి అధికంగా వసూలు చేసిన డబ్బులను తిరిగి ఇవ్వాలని అధికారులు ఆదేశించారు. క్యాటరింగ్ సంస్థకు రూపాయలు లక్ష జరిమానా విధించిన రైల్వే సంస్థ. రైల్వే అధికారుల ఆదేశాలో ఏ క్యాటరింగ్ కుర్రాడు ఎక్కువ ధరకు వాటర్ బాటిళ్లు అమ్మాడో అదే కుర్రాడు ఎక్కువగా వసూలు చేసిన డబ్బులను ప్రయాణికులకు అందజేశాడు. అంతేకాదు, విచారణ తర్వాత రైల్వే ఆదేశాలను లెక్క చేయకుండా అధిక ధరకు వాటర్ బాటిళ్లను అమ్మిన సదరు క్యాటరింగ్ సంస్థకు ఏకంగా రూపాయలు లక్ష జరిమానా విధించింది. ఎక్కువ ధరకు అమ్మితే ఎలా ఫిర్యాదు చేయాలంటే, రైల్లో ఎంఆర్పీకి మించి వస్తువులను అమ్మితే వెంటనే 139కి కాల్ చేయాలి. పిఎన్ఆర్ నంబర్ని అడుగుతారు. పిఎన్ఆర్ నంబర్ చెప్పగానే కంప్లైంట్ ఫైల్ చేస్తారు. అటు రైల్వే టోల్ ఫ్రీ నంబర్ 1800111139కి కాల్ చేసి కూడా కంప్లైంట్ చేసే అవకాశం ఉంది. మెసేజ్ ద్వారా కూడా ఫిర్యాదు చేసే అవకాశం కల్పిస్తున్నది భారతీయ రైల్వే సంస్థ. ఏ రైల్లో ప్రయాణిస్తున్నా ఎంఆర్పీకి మించి వస్తువులను అమ్మితే 9717630982కు మెసేజ్ ద్వారా ఫిర్యాదు చేయొచ్చని అధికారులు వెల్లడించారు.